హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు కూడా మంచి స్పెషల్ ఫుడ్ అయితే వచ్చింది. ఈరోజు రంజాన్ పదమూడో రోజున నాకైతే మంచి భోజనం అయితే ఇచ్చారు మా kuwait వాళ్ళు. kuwaitలో ఇళ్లలో పనిచేసే వాళ్ళని, డ్రైవర్లని, లేడీస్ని అందరినీ కూడా ఈ రంజాన్ టైంలో మాత్రం చాలా మంచిగా అయితే చూసుకుంటారు. వాళ్ళు తినే ఫుడ్డే మాకు కూడా పెడతారండి kuwait వాళ్ళు. కొంతమంది అయితేనే, కొంతమంది అయితే బయట వండుకొని తింటారు, బయట పనిచేసుకునే వాళ్ళు గట్టను. కానీ ఇంట్లో పనిచేసే డ్రైవర్లు కానివ్వండి, లేడీస్ కానివ్వండి, ఇలాంటి మంచి భోజనం అయితే దొరుకుతుంది రంజాన్ టైంలో తినటానికైతేనే. నాకు ఇచ్చిన ఈరోజు ఫుడ్ అయితే చూద్దాం. చూడండి, సొరబ ఎంత టేస్ట్గా ఎంత బలంగా ఉంటుందంటే తింటే చాలా చాలా బాగుంటుంది. దాంతోపాటు కొన్ని సల్ల బజ్జీలు ఇచ్చారు చూడండి, చాలా చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా ఉంటాయి, సూపర్ ఉంటాయి. దీంతోపాటు రెండు వడలు కూడా ఇచ్చారు, సూపరు. ఉల్లి ఉల్లి మన ఉల్లిపాయతో చేసిన వడ బజ్జీలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. దాంతోపాటుగా వావ్, మన ఇండియన్ బాస్మతితో రైస్తో చేసినటువంటి కిచిడి అండి. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో, చూస్తుంటేనే రుచి ఎలాగుంటుందో అర్థమైపోతుంది. దీంట్లో చూడండి ఎంత మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే వేశారో. అబ్బా, సేమియాలు, మక్రోనాలు, ఇంకా బాబా బాబా బా చాలా బాగున్నాయండి. చాలా ప్రోటీన్ ఫుడ్ అయితే ఉంది దీంట్లోనూ. ఏంటంటో మినుములు, పప్పులు, పప్పు ధాన్యాలు అన్నీ కూడా బాగున్నాయి. చాలా ప్రోటీన్ ఫుడ్. దీంతోపాటు మనకి ఏంటో మెత్తగా ఉంది, మటన్ అనుకుంటా, చాలా మెత్తగా అయితే ఉంది. ఇదండి నాకు రంజాన్ పదమూడో రోజున ఇచ్చినటువంటి ఫుడ్. దీంతోపాటు ఒక మంచి వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు.
టైం వచ్చేసి సాయంత్రము ఆరు పావు అయింది. చూడండి, ఇక్కడ ప్రతిరోజు కూడా రంజాన్ టైంలో సాయంత్రం ఆరింటికే ఉపవాసం విడతారు. అల్లాహ్ అక్బర్ అని శ్లోకం వచ్చిన తర్వాత ప్రేయర్ చేసుకుని వీళ్ళు ఉపవాసం అనేది విరమించుకొని భోజనం అయితే చేస్తారు బంధుమిత్రులతో మొత్తం అందరితో కలిసి. రంజాన్ పదమూడో రోజున మా kuwait వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందు అయితే ఇదండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.